మొదట ఈ విధంగా ఖాన్ అకాడమీ వెబ్సైట్ని ఓపెన్ చేయాలి. ఇప్పుడు పైన ఉన్నటువంటి ఎక్స్ప్లోర్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. అప్పుడు ఈ విధంగా ఒక మెనూ వస్తుంది. వచ్చినటువంటి మెనూలో నేను ఇప్పుడు మ్యాథమెటిక్స్ తెలంగాణ అనే ఆప్షన్ని చూస్ చేసుకుంటున్నాను. అప్పుడు వచ్చిన ఇంకొక పాపప్ మెనూలో టీజీ మ్యాథ్స్ క్లాస్ 10 అనే ఆప్షన్ని చూస్ చేస్తున్నాను. అప్పుడు ఈ విధంగా క్లాస్ 10 వీడియోస్ ఓపెన్ అవుతాయి. పక్కన ఉన్నటువంటి మెనూలో నుండి నేను చాప్టర్ 1ని సెలెక్ట్ చేసుకుంటున్నాను వీడియోలను చూడడానికి. ఇప్పుడు రైట్ సైడ్ ఉన్న దాంట్లో నుండి మనం ఏం చేస్తాము అంటే ఈ ట్రయాంగిల్ బటన్ని ప్రెస్ చేస్తాం. ఈ విధంగా యూక్లిడ్ డివిజన్ ఆల్గరిథంని క్లిక్ చేస్తున్నాను. అయితే ఈ వీడియోని ఓపెన్ చేసినప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఇది డిస్క్రిప్షన్ మొత్తం ఇంగ్లీష్లోనే ఉంది. అంతేకాకుండా మీరు వీడియో ప్లే చేస్తే కూడా అది కంప్లీట్గా ఇంగ్లీష్లోనే వస్తుంది. అక్కడ పైన మనం గమనించవచ్చు. అయితే ఇందులో సమస్య ఏంటంటే మనకు తెలుగు మీడియం విద్యార్థులకు ఈ డిస్క్రిప్షన్ కానీ ఆ ప్లే చేసిన వీడియో ఇంగ్లీష్లో ఉండడం వల్ల ఆ కాన్సెప్ట్ కానీ అర్థం కాదు. మరి తెలుగు మీడియం విద్యార్థులకు రావడం కోసం ఏం చేయాలి మరి అనేది ఇప్పుడు చూద్దాం. సో దానికోసం మనం మొదట అడ్రస్ బార్లో www Khan Academy అని ఉన్న చోట ఏం చేయాలి అంటే TE డాట్ని యాడ్ చేయాలి. TE dot అంటే తెలుగు మీడియం అన్నట్టు. సో TE dot అని యాడ్ చేసి ఎంటర్ కొడుతున్నాను. అప్పుడు ఏమవుతుంది, ఈ వీడియో తెలుగులో వస్తుంది. ఈ విధంగా కొద్దిసేపట్లో ఆ వీడియో కానీ డిస్క్రిప్షన్ కానీ పూర్తిగా తెలుగులో వస్తుంది. చూడండి, ఇప్పుడు యూక్లిడ్ డివిజన్ ఆల్గరిథంని మొత్తం తెలుగులో ప్లే చేసి చూద్దాం.
ఈ ఉదాహరణను గమనించండి. 32, 12 యొక్క గసాకాను కనుగొనండి. గసాకా అంటే గరి. దీన్నే సులభంగా ఉండడానికి మనం ఇలా రాసుకుంటాము. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్ లేదా HCF అని అంటారు.
విధంగా తెలుగు మీడియం పిల్లలకు కూడా ఖాన్ అకాడమీ వీడియోలను తెలుగులో చూపించవచ్చు.